Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన పూర్తి వివరాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్లో చూద్దాం. రైతులకు ఒకేసారి రుణమాఫీ చేస్తారు అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. సో చూద్దాము. సో మన తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఒకే దఫాలో రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఉమ్మడి ఏపీలో వైఎస్ సర్కార్ చేసినట్లుగా ఒకే దఫాలో పూర్తి చేస్తున్నట్లు సమాచారం. రైతుల తరఫున బ్యాంకులకు గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులకు చెల్లిస్తున్నట్టు తెలుస్తుంది. 2023 డిసెంబర్ 7 ముందు తీసుకున్న రుణాలను మాఫీ చేయనున్నట్లు సమాచారం. రూపాయలు 2 లక్షల లోపు ఉన్న రుణాలు రూపాయలు 28,000 కోట్లు ఉంటాయని ప్రభుత్వం అంచనా. సో ఇక్కడ మనం చూసుకుంటే సో రైతు రుణమాఫీకి సంబంధించి సో ప్రభుత్వం ఏం చేస్తుందంటే సో ఒకేసారిగా రుణమాఫీ అంటే 2 లక్షల లోపు రుణాలు ఎవరికైతే ఉన్నాయో సో వాళ్ళకైతే రుణమాఫీ చేయాలని చెప్పేసి భావిస్తుందంట. అంతేకాకుండా సో బ్యాంకులు అయితే రుణమాఫీ చేసేస్తాయి. కాకపోతే బ్యాంకులకు ఏ విధంగా అంటే గవర్నమెంట్ విడతల వారీగా చెల్లించడానికైతే ప్రయత్నిస్తున్నారు. సో ఈ విధంగా అన్నా ఓకే అయిందనుకోండి. సో ఎవరైతే రుణమాఫీ అర్హులు ఉన్నారో, ఎవరికైతే 2 లక్షల వరకు రుణాలు అయితే ఉన్నారో వాళ్ళందరూ ఈ పథకానికి, ఈ స్కీమ్స్కి అయితే అర్హత పొందినట్టే. ఇంకా అంటే అందరికీ రుణమాఫీ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందని చెప్తున్నారు. సో దీనికి ప్రకారం బడ్జెట్ ప్రకారం చూసుకుంటే 28,000 కోట్లు భారం అయితే మన ప్రభుత్వం మీద అయితే పడే ఛాన్స్ అయితే ఉంది. సో కాకపోతే దీనికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ రావాలి. ఎందుకంటే బ్యాంక్స్ నుంచి సో వాళ్ళు దీనికి యాక్సెప్ట్ చేసి విడతల వారీగా వాళ్ళు అంగీకరించినట్టయితే ప్రభుత్వం దీన్ని అయితే ముందు తీసుకెళ్ళడానికైతే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్. సో దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తుంటాను. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలోని స్కీమ్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.